మనకు 3.5 ఎకరాల సైడ్ వచ్చిందండి. ఇది రోడ్, ఇది ఈ రోడ్డు ప్లస్ మనకి ఈ రోడ్డు. ఆ కార్ అవతల నుంచి మళ్ళీ ఆ సైడ్ కూడా ఒక రోడ్ ఉంది. అంటే మొత్తం మూడు రోడ్లు వస్తుంది దీనికి. ఇది 15 ఫీట్ల దారి, ఇది 20 ఫీట్ల దారి, మెయిన్ రోడ్ ఇది. ఆ కార్ వెనక ఉంది కదా, ఆ కార్ వెనక నుంచి ఇంకో రోడ్ ఉంది. మొత్తం మూడు రోడ్లు సెంటర్లో ఇది ల్యాండ్ ఉంటుంది. మొత్తం 3.5 ఎకరాల సైడ్ ఇది. పొలం ఇది. ఇందులో ఒక బోర్ ఉంటుంది. ఇదంతా రోడ్ ఫేసింగ్. మనకు రోడ్ ఫేసింగ్ దాదాపు 200 ఫీట్లు ఉంటుంది. ఈ ల్యాండ్ చుట్టూ మొత్తం రోడే ఉంది. ఇది వచ్చేసి రెడ్ సాయిల్ ల్యాండ్. మనకు జనగాం డిస్టిక్కి 10-11 కిలోమీటర్ దూరంలో ఉంది ఇది. ఇదంతా ల్యాండ్, ఇది పొలము. ఏమైనా తోట వేసుకోవచ్చు, బాగుంది బిట్టు. ఆ యాప చెట్టు ఉంది కదా, అది రోడ్డు ప్లస్ ఇది రోడ్డు. ఇగో ఈ కార్ దగ్గర ఇగో ఇది ఒక రోడ్డు, ఈ రోడ్డు. ఇది ఒక రోడ్డు, అది ఒక రోడ్డు, ఇది ఒక రోడ్డు, మొత్తం మూడు రోడ్డు. మన ఈ కన్నెల నుంచి అద్దు 3.5 ఎకరాలు ఇది. రెడ్ సాయిల్ భూమి ఇది. మండల్ డిస్టిక్ జనగాం వస్తుంది. జనగాం డిస్టిక్కి మనకు 11 కిలోమీటర్ దూరంలో ఉంది ఇది. రెడ్ సాయిల్ భూమి, ఇందులో తోట వేసుకోవచ్చు. రెడ్ సాయిల్ భూమి, 3.5 ఎకరాలు, తక్కువ రేట్లోనే ఉంది ఇది. దీని పక్కన రోడే.
నాకు ఆ వెనక తాడి చెట్టు కనబడుతుంది కదా, ఆ తాడి చెట్టు వరకు వస్తుందండి. ఇందులో ఒక ఒడల బావి ఉంది, ఒక బోర్ ఉంది, ఫుల్ వాటరు. ఇందులో బోరు ఇక్కడ ఉందండి, బోరు. ఇది బోరు.